మేము కూడా మొన్న ఇక్కడ చెప్పకూడని అంశమైన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగాం అదే మాట. అయ్యా మీరు ఇబ్బంది అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, బాగానే ఉంది. ఈ ఆరు నెలల్లో నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున మా దగ్గర ప్రావిడెంట్ ఫండ్ను సరెండర్లు తీసుకుంటున్నారు, ఫస్ట్ ఇది ఏపీజీఎల్ఐ తీసుకుంటున్నారు. ఈ ఆరు నెలల్లోనే మా దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు మేము కట్టాం. సరే పాత అకౌంట్లు ఇవన్నింటినీ పక్కన పెట్టినా మీ దగ్గర ఇబ్బందులు ఉన్నా ఈ రెండు వేల కోట్లే మాకు ఇచ్చుంటే మా వాళ్ళు లోన్లకి వీళ్ళకి వెళ్ళి పెళ్ళిళ్ళకి మెడికల్కి టెన్ట్లకి ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది కాదు కదా అని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర మిగతా వారి దగ్గర కూడా చెప్పడం జరిగింది. దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు సెంట్రల్ నుంచి ఫండ్స్ అడ్జస్ట్ చేస్తున్నాం, నెల రెండు నెలల్లోనే దీనికి సంబంధించి ఒక పెద్ద అమౌంట్ని ఇచ్చి మీది క్లియర్ చేయడానికి చేస్తాం, మేము డేట్ చెప్పం బట్ తొందరలోనే ఇది చేస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఇట్లా ఇందాక మన అశోక్ గారు చెప్తారు, ఉద్యోగుల కోరికలు సముద్రంలో అలలు ఇవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అందుకని ప్రభుత్వాలే సృష్టిస్తుంది డిమాండ్స్, ప్రభుత్వం సృష్టిస్తుంది. ఇదివరకు పూర్ణచంద్రరావు గారి టైంలో డిమాండ్స్ని సంఘాలు సృష్టించాయి. అశోక్ బాబు గారి టైంలో వచ్చిన వాటిని వాళ్ళు పరిష్కారం చేసేవాళ్ళు. ఇప్పుడు మా టైం వచ్చేసరికి మాకు డిమాండ్స్ లేవు. రవీంద్రనాథ్ గారు ఎన్జిఓస్కి నో డిమాండ్స్. ఇప్పుడు మేము అడుగుతున్న డిమాండ్స్ ఏంటంటే మా అన్ని ఓడగొట్టిన అన్ని అడుగుతున్నాం, ఓడగొట్టిన నాగదుంపలన్నింటినీ వెనక్కి తీసుకురంటారు బాబు అని అడుగుతున్నారు. ఒకటో తారీఖు డెబ్బై సంవత్సరాల్లో ఒకటో తారీఖు జీతం తీసుకున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి ఇరవై పది పదిహేను ఇరవై ఐదు ఎప్పుడు వస్తుందో తెలియదు. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అప్పుడు అశోక్ బాబు గారు మేమందరం ఉన్నప్పుడు పెన్షనర్స్కి టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పించాం. ఇవాళ అది కూడా బాకప్ చేసి దాన్ని సెవెన్ పర్సెంట్కి ట్వెల్వ్ పర్సెంట్కి చేశారు. పిఆర్సీ వస్తే దాన్ని ఇరవై ఏడు నుంచి ఇరవై మూడుకి తీసుకొచ్చారు. హెచ్ఆర్ఏ వస్తే ఇరవై నుంచి పదహారు తీసుకొచ్చారు. ఇవాళ పెన్షనర్స్ కొత్త కొత్త డిమాండ్తో వచ్చేవాడు మా వెంకటేశ్వర్లు గారు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఆయనకి ఇంకో డిమాండ్ లేదు. అయ్యా మా తీసేసిందే ఉండు చాలు బాబు, మాకు తీసేసింది మాకు ఇవ్వండి అని. ఉద్యోగులకి డిమాండ్ లేదు. కానిస్టేబుల్ కానీ ఎవరన్నా మేము కనబడి పేషెంట్లు అక్కడెక్కడ వెళ్తుంటే వాళ్ళందరూ అడిగేవాళ్ళు, అన్న కొత్త టీ ఎప్పుడు ఇస్తారన్నా, ఇంటీరియర్ రిలీఫ్ వస్తుందన్న, పిఆర్సీని గట్టిగా అడగండి అన్న, నలభై శాతం తగ్గకూడదు అన్నాను. ఇవాళ కానిస్టేబుల్ ఏం అడుగుతున్నాడంటే, అన్న జీపీఎఫ్ లోన్ పెట్టుకున్న లోన్ ఇప్పించండి అన్న, ఏపీజీఎల్ఐ లోన్ పెట్టుకున్నాం లోన్ ఇప్పించండి అన్న. అంటే ఉద్యోగులం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, ఉద్యోగ వ్యవస్థ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, దేనికి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది మనందరం అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. వాటన్నిటినీ మనందరం కూడా మార్చుకుంటూ పేర్చుకుంటూ ఐక్యంగా ఉంటూ ముందుకు వెళితేనే వీటన్నిటికీ పరిష్కారం వస్తుంది అని చెప్పి ఆశిస్తూ, రావాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఉద్యమంలో, ముఖ్యంగా మా సమైక్యాంధ్ర ఉద్యమంలో మాతో పాటు అనేక ప్రజా సంఘాలు, ప్రజలు పనిచేశారు. హోటల్ అసోసియేషన్ నుంచి పట్టాభి గారు, రైతు సంఘం నుంచి చలసాని ఆంజనేయులు గారు, అలాగే సోషల్ బిజీ నుంచి చలసాని శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు అశోక్ బాబు గారు, మొత్తం ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ మొదలెట్టిన ఆ ఉద్యమంలో మొత్తం వీళ్ళంతా ఉన్నారు. ఇవాళ మరి వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో పాత్రని రాష్ట్రంలో ఒక్కో చోట పోషిస్తున్నారు, ఒక్కో పొజిషన్స్లో ఉన్నారు. సంతోషం మా వేదికల మీద ఇదంతా అయినందుకు. అట్లాగే ఆంజనేయులు గారు మాకెంతో ఆప్తులు, ఆత్మీయులు, కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్గా ఉన్నారు, విజయ డైరీ చైర్మన్గా ఉన్నారు. వారిని ఈ సభా కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఉద్యమ నాయకులు గౌరవనీయులు విద్యాసాగర్ గారు, సంఘ రాష్ట్ర అధ్యక్షులు శివారెడ్డి గారు, ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి పురుషోత్తమ నాయుడు గారు, రాష్ట్ర ఉద్యమ నేతగా అశోక్ బాబు గారు చాలా ఉద్యమాలు నిర్వహించినటువంటి, సమైక్యాంధ్ర ఉద్యమం నిర్వహించినటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు పట్టాభి గారు, బాబురావు, వేదికను అలంకరించిన పెద్దలు, మీ అందరూ కూడా పోరాట యోధులు. మీ అందరికీ మైకులు అవసరంలా, మాకు ఒక్కడికే మైకులు కావాలి. ఎందుకంటే ఉద్యమాలు అనేది మీ బ్లడ్లో, మీ ప్రతి అణువణువున ఉంటుంది మీ అందరికీ. చాలా సంతోషం సాగర్ గారు, ఎందుకంటే మేము కూడా సమైక్యాంధ్ర ఉద్యమంలో ఊళ్ళో చేస్తుంటే నేను ఏదో బేవాడ మీటింగ్ ఉంది కదా, ఎన్జిఓస్ మీటింగ్ అని వచ్చాను. నేను మళ్ళీ మీటింగ్ సగం చూసి వెళ్ళిపోతుంటే నాకు పరిచయం కూడా లేదు సాగర్ గారు. ఫోన్ చేసి ఆంజనేయులు గారు మీరు రండి అని చెప్పి నన్ను ఎన్జిఓస్ దాంట్లో కార్యవర్గంగా తీసుకున్నాడు. అప్పటి నుంచి హనుమాన్ జంక్షన్లో ఒక లక్ష మందితో మీట్ పెట్టాం. అశోక్ బాబు గారి నాయకత్వంలో ఒక లక్ష మందితో మీటింగ్ పెట్టాం. దానికంటే ఒక మనిషిని ఇన్స్పైర్ ఎలా చేయాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పరిగెత్తాలి, ఎక్కడ నెగ్గాలి తెలిసిన వాడే నాయకుడు. ఖచ్చితంగా అది విద్యాసాగర్ గారి దగ్గర ఉందని నేను ప్రస్ఫుటంగా నేను గమనించడం కాదు, నేను దాంట్లో ఆ పోరాటంలో ప్రతి దాంట్లో కూడా నేను అశోక్ బాబు గారు కానీ సాగర్ గారు కానీ వాళ్ళ నాయకత్వంలో ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి నేను ప్రతిక్షణం కూడా గమనించాను. ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు, అభివృద్ధి ఎక్కడ ఆగిపోయింది, ఏ సంఘాల్లో ఆగిపోయింది, ఏ వ్యవస్థలో సుఖంగా లేవు అనేవి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ రాష్ట్ర అభివృద్ధిలో కానీ ఇబ్బందుల్లో కానీ మీరందరూ కూడా అహర్నిశం ప్రయాణం చేస్తే మాత్రమే మళ్ళీ సామాన్య స్థితికి చేరుకోగలిగినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఉద్యోగస్తులు అన్ని సంఘాల వాళ్ళు కూడా కలిసి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో అన్ని రకాలుగా కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మీరందరూ కూడా అహర్నిశం ప్రయాణం చేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఖచ్చితంగా టూ జీరో ఫోర్టీ సెవెన్ కాదు, రేపు ఇరవై తొమ్మిది నాటికే బ్రహ్మాండమైనటువంటి స్వర్ణాంధ్ర రాష్ట్రంగా మీరందరూ కూడా కలిసి ప్రయాణం చేయగలిగిన నమ్మకం. ఖచ్చితంగా మీకు కావలసిన కార్యక్రమాలన్నింటినీ కూడా నిదానంగా ఎక్కడ ఫైట్ చేయాలో తెలుసు, ఎక్కడ ఒబిడియంట్ గా ఉండి ఏ రకంగా ప్రయాణం చేయాలో తెలిసినటువంటి నాయకత్వం మీకు అన్ని రకాలుగా ఉంది. కాబట్టి అన్నీ కూడా నిదానంగా సాధించుకుని అవసరమైన మేరకు ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ రాష్ట్రం శుభ్రంగా ఉండాలంటే వ్యవసాయ రంగంతో పడిందో చెప్పారు, ఖచ్చితంగా వాస్తవం. ఎవరు చేసినా వ్యవసాయమే, అది ఉద్యోగస్తులు చేసినా వ్యవహారం చేసినా అది వ్యవసాయం అనేది అందరూ కష్టించి పనిచేసే ఫలితమే రైతుకు వచ్చి ఏ రకంగా వస్తుందో మీ అందరికీ కూడా కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మీరు కోల్పోయారో, మనం కోల్పోయామో, ఆ ఆ కోల్పోయిన వాటన్నింటినీ కూడా కాలక్రమేణా సాగర్ గారి ఆధ్వర్యంలో, శివారెడ్డి గారి ఆధ్వర్యంలో, మీకు అశోక్ బాబు గారు కూడా విత్ గవర్నమెంట్ లోనే ఉన్నారు కాబట్టి మీరందరూ కలిసి మనం సాధించుకోగలం. మనందరం కూడా బ్రహ్మాండంగా ఏ స్పిరిట్తో అయితే గత ఆరు నెలల క్రితం ఎలక్షన్ చేశారో మళ్ళీ రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటి కూడా అదే రకంగా ప్రయాణం చేయగలరనేటువంటి నమ్మకం, ఆ రకంగా చేయగలిగినటువంటి నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అలాగే ఉద్యోగ సంఘాల్లో కానీ ఏమి చేయాలి, ఎప్పుడేం చేస్తే జనం బాగుంటారని ఆలోచించేటువంటి తత్వం కలిగిన వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా కలిసి ఆ రకంగా ప్రయాణం చేద్దామని చెప్పి, నిజంగా నాకంటే ఎన్జిఓస్ అంటే ఆ ఉద్యమం ఆ మీతో ప్రయాణం చేసిన కాడి నుంచి ఎవరినైనా చూస్తే ఓన్ ఫీలింగ్ ఉంటుంది. మీ అందరితో కలిపి ఆ ఉద్యమంలో ప్రయాణం చేసినందుకు మనస్ఫూర్తిగా మీరందరూ అనుకునే కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో జరగగలనేటువంటి నమ్మకం కూడా నాకుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ రకంగా చేయడానికి ప్రయత్నం చేస్తారనేటువంటి నమ్మకం కూడా మనకు ఉంది. కాబట్టి ఈ సందర్భంగా విద్యాసాగర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అంటే ఈ ముళ్ళ కిరీటం ఇవన్నీ కూడా కాకపోతే బ్యాకప్ లో ఉండి ప్రయాణం చేసేవారు, బండి శాంతం ఫ్రంట్ రోల్ లోకి వచ్చింది. అంటే స్పిరిట్ ఉండేవాళ్ళు నాకు కాన్ఫిడెన్స్ ఉంది. అది పవర్ ఉందా పవర్ లేకపోయినా మనిషి ఒకే రకంగా ఉంటాడు. ఆ ఉండే యాటిట్యూడ్ని బట్టే మనిషికి, ఆ క్యారెక్టర్ని బట్టే మనిషి అభివృద్ధి చెందుతాడు. ఖచ్చితంగా సాగర్ గారు మీరు అందరి ఆలోచనలకు అనుగుణంగా ప్రయాణం చేయగలిగినటువంటి నమ్మకం మనకు ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాగర్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
Thank you Anjaneyulu గారు. ఇంకా మాట్లాడవలసిన వక్తలు ఇద్దరు ముగ్గురే ఉన్నారు. ఆ రెండు మూడు మాట్లాడటంతో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి చెప్తూ, ఇప్పుడు ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘ అధ్యక్షులు, మా మాజీ సెక్రటరీ జనరల్ ఆఫ్ జేఏసీ అన్నగారు హృదయరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.